Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
రాంగోపాల్ వర్మపై కేసులు. దర్శకుడు రాంగోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడు, గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. వర్మ రూపొందించిన వ్యూహం సినిమా ప్రమోషనల్లో భాగంగా అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, బ్రాహ్మణి, పవన్ కళ్యాణ్ ఫోటోలను మార్ఫింగ్ చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటోలు తమ నాయకుల వ్యక్తిత్వాలను కించపరిచేలా ఉన్నాయని పేర్కొంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వర్మపై IT act కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తామని ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ బాబు తెలిపారు. కాగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలను అసభ్యకరంగా మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిన రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులు నూతలపాటి రామారావు తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు.